గతంలో ఎన్నడూ లేనంత వైభవంగా ఈ నెల 27, 28, 29 తేదీల్లో 3 రోజుల పాటు కడప గడ్డపై జరిగిన టీడీపీ మహానాడు చరిత్రలో నిలిచిపోతుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి వెల్లడించారు. ఇది చూసిన వైసీపీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయంటూ చమత్కరించారు. మహానాడు కార్యక్రమం విజయవంతంగా నిర్వహించిన అంశాన్ని శుక్రవారం ఏలూరులో మీడియాతో పంచుకున్న ఆయన, కనీ విని ఎరుగని రీతిలో మహానాడును సూపర్ సక్సెస్ చేసిన ఘనత టీడీపీ శ్రేణులకే దక్కుతుందని అన్నారు. పార్టీ మీద ప్రేమతో పెద్ద సంఖ్యలో కార్యకర్తలు వెల్లువలా తరలివస్తే ఇది గిట్టని వైసీపీ అనేక విమర్శలు చేస్తోందని అన్నారు. ఏం చేయాలో పాలుపోక వైసీపీ చేస్తున్న పిచ్చి చేష్టలను చూసి ప్రజలు నవ్వుతున్నారని ఆయన ఎద్దేవా చేశారు. వైసీపీ ఎన్ని అవాంతరాలు సృష్టించాలని చూసినా మహానాడు విజయవంతానికి విశేషంగా కృషి చేసిన రాయలసీమ ప్రాంత నేతలకు, పెద్ద ఎత్తున తరలివచ్చిన ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ శ్రేణులకు ఎమ్మెల్యే చంటి ప్రత్యేక ధన్యవాదాలను తెలిపారు.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే చంద్రబాబు.
కడపలో 27, 28, 29 మరి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏదైతే మహానాడు జరిగిందో ఆ మహానాడు మరి దిగ్విజయంగా మరి రాయలసీమ వాసులందరూ కూడా కలిసికట్టుగా మరి ఏనాడు కూడా కడప గడ్డ మీద అటువంటి మహానాడు ఎప్పుడు కూడా జరగలేదు, ఇప్పుడు వరకు మహానాడు పెట్టలేదు. అలాగే రాయలసీమలో ఇదివరకు పెట్టినప్పటికీ కూడా ఇంత గ్రాండ్ సక్సెస్ అవ్వలేదు. మరి ఈ తప్ప ఏ విధంగా అయిందనంటే గతంలో రాజమండ్రిలో పెట్టినప్పుడు కానీ అలాగే ఒంగోలులో పెట్టినప్పుడు కానీ ఏ విధమైన సక్సెస్ అయిందో ఈ రెండింటికి ఎంతమంది జనం అయితే వచ్చారో కడపలోకి అంతమంది జనం రావడం జరిగింది. 20 కిలోమీటర్ల బారు ప్రజలు నడుస్తూనే ఉన్నారు, వచ్చేవాళ్ళు వస్తానే ఉన్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తానే ఉన్నారు. ఎందుకంటే 4 గంటలకి సభ మొదలవ్వాల్సి వస్తే మరి జనాభా ఎక్కువ అయిపోవటం వల్ల 3 గంటలకే చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ ప్రారంభించడం జరిగింది. ఇది చూసి వైసీపీ గుండెల్లో రైళ్లు పరిగెత్తినాయి. ఏదైతే భోజనానికి వెళ్ళినప్పుడు ఫోటోలు తీస్తారు ఎవరూ లేరని చెప్పి, లేకపోతే ఎక్కడైతే భోజనాలు చేయనప్పుడు భోజనాలన్నీ కూడా అయిపోయినాయి ఎవరు లేరనేది ఫోటోలు తీస్తారు. వీళ్ళకి ఏం చేయాలో తెలియక వీళ్ళ పిచ్చి చేష్టలకి జనం అంతా కూడా నవ్వుకుంటున్నారు. రమారమి మేము రావటానికి 5.5 గంటలు బయటికి పట్టింది. ట్రాఫిక్లోంచి బయటికి రావాలంటే 5.5 గంటలు పట్టింది. అంటే 24 కిలోమీటర్ల మేర ఎటు పక్కనైనా సరే బస్సులు అవ్వచ్చు, జనం అవ్వచ్చు, అలా జనసంద్రంగానే నడుస్తూ ఉన్నారు. ఇటువంటి మహానాడును చూసిన తర్వాత ప్రజలు, ఎందుకంటే వాళ్ళు ఏదన్నా అంటే ఏదో భోజనాలు పెట్టారు వచ్చారనేది, మనం ఏదన్నా పెళ్లి చేసుకుంటాం, పెళ్లి చేసుకోవడానికి భోజనాలు పెడతాం, మరి అంటే భోజనం పెట్టామని పెళ్ళికి వస్తారా? ఎవరికైనా సరే పార్టీ మీద ప్రేమ ఉంటేనే అక్కడికి వస్తారు. అక్కడికి వచ్చిన తర్వాత అల్పాహారం ఉంటుంది కాబట్టి తీసుకుంటారు. ఇంతమంది ప్రేమతో మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారిని, ఏదైతే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారో ఆ మహానాడుని ఒక పండుగగా చేయాలనే ఉద్దేశంతో మరి రాయలసీమలో ఇంత దిగ్విజయం చేసినందుకు రాయలసీమ నేతలందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం. అలాగే ఏలూరు నియోజకవర్గం నుంచి మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఎంత దూరమైనా సరే అక్కడికి వెళ్ళి మరి 3 రోజుల పాటు ఉన్నారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరు కూడా మహానాడు అంటే ఒక పండుగ వాతావరణంలో చేసుకుంటా ఉన్నది. ఈ తప్ప సంక్రాంతికి మించిన పండగ మహానాడుగా జరిగిందని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.